ఇట్స్ బ్యూటిఫుల్ అవుట్ హియర్ అవును కదా నీకు ఒకటి చెప్పాలి కొన్నేళ్ళుగా నేను ఒక పర్ఫ్యూమ్ తయారు చేస్తున్నా క్లయింట్స్ ఏదో ఒక వంక చెప్పి ఒప్పుకోవట్లేదు ఇప్పుడు కేవలం ఒక్క వారంలో ఓ పర్ఫ్యూమ్ తయారు చేశాను వెంటనే ఒప్పుకున్నారు అదేంటో తెలుసా ni Sugando. Hmm? Paunda? da? రేపటితో మన ఒప్పందం అయిపోతుంది ఏదో ఒకటి చేసి మా వాళ్ళని అవమానించు ఆ తర్వాతను వెళ్ళిపోవచ్చు ఏంటి బాస్ అర్జున్ గారు అమ్మన్నారు ఒంటరిగా ఉండాలనిపించలేదురా ఇంకెవరికో చెప్పాల్సింది నాకు చెప్తున్నారు ఏంటి బాస్ కదా మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ నాకు అర్థమైంది బాస్ యువర్ ఇన్ లవ్ తనకు చెప్పే కదా ఏంట్రా నువ్వు మాట్లాడేది నా వయసు ఏంటి అవంతిక వయసు ఏంటి మీ ఇంటికి వచ్చిన అమ్మాయిల వయసు గురించి మీరు ఎప్పుడు ఆలోచించలేదు సడన్గా ఇప్పుడేందుకు బాస్ ఏం మాట్లాడుతున్నావురా అది వేరు ఇది వేరు అని తెలియదరా నేను మాట్లాడేది కాసేపు గడిపి వెళ్ళిపోవడం గురించి కాదు కలిసి బతకడం గురించి ఈ ఇంట్లో ఎప్పుడు నేను ఒంటరిగానే ఉండాలనుకున్నాను కానీ అవంతిక వచ్చాక తన నవ్వులు తన మాటలు తన కోపం ఇవన్నీ అవంతిక వెళ్ళిపోయాక ఆ నిశ్శబ్దాన్ని నేను వెళ్ళిన మొరా భయమేస్తుంది మా అమ్మ చెప్తూనే ఉండేది ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరిగితేనే బాగుంటుందని అప్పుడు అర్థం కాలేదు జీవితంలో ఒకరు తోడుంటే ఎంత అదృష్టం ఇది తెలుసుకునే లోగా ఎంత వయసు అయిపోయింది ఇప్పుడు ఆ నేను కావాలనుకోవడం నా స్వార్థం స్వార్థం ఏంటి బాస్ ఆ వయసు పట్టింపు ఉందో లేదు ఒకసారి అడిగితేగా తెలిసేది తప్పుల్లోంచి తెలుసుకునే వయసు తంది ఇది తప్పు అని చెప్పే వయసు నాది అవంతిక నా మీద కోపంతో వెళ్ళిపోవడమే మంచిది లేకపోతే నన్ను మర్చిపోలేదురాయ్ నీ కొడుకు వాడి గురించి తప్పితే ఎవ్వరి గురించి ఆలోచించడం నువ్వు నీ గురించి తప్ప అందరి గురించి ఆలోచిస్తావు ఏమైపోతావో అని భయంగా ఉందకే కానీ ఎప్పుడు ఏం జరిగినా ఈ తమ్ముడు ఉన్నాడని అబ్బే అబ్బా పిచ్చి మాటలు త్వరలోనే మరో ముహూర్తం పెట్టబోతున్నా నువ్వొచ్చే అక్క జాగ్రత్త పెళ్లికి అవంతిక ఒప్పందం ప్రకారం నీ ఆఖరి చెక్కి తీసుకొచ్చాను పనవగానే ఇచ్చేస్తా గుడ్ మరి ఈ రోజుతో నీ పని అయిపోతుంది అమ్మ నీకు కాకరకాయ కావాలా అవంతికెళ్ళకు పెట్టు అవంతిక కాకరకాయ కావాలా నానా నానా నాన్న ఏంటి కాకరకాయ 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 గోలా ఎవిగింకే వండుడో రా చూడమ్మా శామ్ నాన్నగారికి కాకరకాయ అంటే చాలా ఇష్టం అందుకే ప్రతి ఆదివారం ఆయనే స్వయంగా కాకరకాయ వండేవారు అందుకే ఇప్పుడు ఆదివారం కాకరకాయ వండామంటే ఆయన మాతో ఉన్నట్టు కూర్చున్నట్టు మాకేదో ప్రమా తృప్తి కోసం పిచ్చి స్టోరీలా ఉంది ఆ మనిషి ఎప్పుడో పోయాడు ఎందుకు ఎవరికి తెలుసు ప్రతి ఆదివారం చెప్పుకోలేక మీ సదాశివరావు గారు డైరెక్ట్ గా జంప్ అయ్యాడే సెంటిమెంట్స్ రేపో మాపో ఇవిడ పోయాక మీరెందరైనా ఆపుతారా మీరు కూడా టార్చర్ చేస్తారా చూస్తూ కూర్చుంటావిరా ఏం చెప్పవా మేమేం తప్పు చేసామని తెలియదు కానీ నన్ను మీ అక్కల్ని ఎప్పుడు శత్రువులాగే చూస్తావు ఎందుకు చూడమ్మా నీకు వాడి మీద కోపం ఉండొచ్చు కానీ మే నీకేం చేశామ్మా నిన్న అమ్మలా చూసుకోవాలనుకున్నాను వాడికన్నా ఎక్కువ ప్రేమించాలనుకున్నాను నేను అంతే కానీ వీళ్ళు ఎప్పుడు చూసినా నీ గురించి ఆలోచన అదే నా అమ్మ మేము చేసిన తప్పు మీ ఇద్దరికి మేమంటే అసహ్యం కదా నువ్వు చెప్పినట్టు నేను రేపు మాపో పోతాను పోయే ముందు మీరిద్దరు సంతోషంగా ఉండడం చూడాలనుకున్నాను పర్లేదు ఇంకా ఇవన్నీ తట్టుకునే శక్తి నాకు లేదు బయటికి వెళ్ళిపోండి పెళ్లి చేసుకుంటారో ఏం చేసుకుంటారో సంతోషంగా ఉంటే చాలు ఏంటి ఫైనల్ పేమెంటా నువ్వు నీకు అసలు ఫీలింగ్స్ లేవా ఇంత జరిగినా మీ అమ్మ పెళ్లి వద్దని లేదు మీ ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా ఉండండి అంది అది అమ్మ నీకు పెళ్లి ఇష్టం లేదంటే వాళ్ళతో చెప్పు గొడవ పెట్టుకో తిట్టు తిట్టించుకో మోసం చేసి నీకు అంటే భయం చెప్పుకోడానికి ఓ మనిషి ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో అలాంటిది నీ వెనక ఒక ఫ్యామిలీ ఉంది వాళ్ళ ప్రేమ ఉంది అది మాత్రం నీకు అర్థం కాదు ఇప్పుడు చెప్తున్నాను శామ్ ఐ అమ్ హోప్లెస్లీ లవ్ విత్ యూ కానీ ఇన్నేళ్ళుగా మీ అమ్మ ప్రేమ విలువంటే నీకు అర్థం కాలేదు నా ప్రేమ ఎలా తెలుస్తుంది నీకు నీ కాంట్రాక్టే ముఖ్యం కదా కాంట్రాక్టే కావాలిగా నా గివ్ గిఫ్ వి ద మనీ గిఫ్ట్ వి ద మనీ నౌ నా అమ్మ తిడుతుంటే చిరాకు వస్తుంది కదా ఏదో రోజు తిట్టడానికైనా అమ్మ ఉంటే బాగుంటుందనిపిస్తుంది కూర్చో ఈరోజు మీకు కొన్ని నిజాలు చెప్పాలి రెండేళ్ళగా అవంతికను నేను ప్రేమించలేదు ప్రేమించినట్టు నటించి పెళ్లి రోజు నన్ను మోసం చేసి వెళ్ళిపోమన్నాను ఇప్పుడు కూడా నేనే మిమ్మల్ని అవమానించమన్నాను పాపం అవంతిక ఏడుస్తూ వెళ్ళిపోయింది మీలాంటి మంచి వాళ్ళని బాధ పెట్టాన్ని తను ఈ కొద్ది రోజుల్లో మిమ్మల్ని అర్థం చేసుకున్నంత నేను ఎన్నాళ్ళుగా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు ఎందుకు అర్థం చేసుకుంటాను నేనేం చేసినా మీరున్నారు కదా మొదటిసారిగా నచ్చినాయండి అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోతుంటే అప్పుడు నాకు అర్థమైంది మీరు లేకపోతే నా జీవితం ఎలా ఉంటుందో అని ఇప్పుడు చెప్తున్నా ప్రపంచంలో నాకు మీకన్నా విలువైంది ఏదీ లేదని నన్ను క్షమించకపోయినా పర్లేదు కుదిరితే అవంతికన్ మీరు రేపు మాపో కాదు వందేళ్ళు బతకాలి నేను రోజు ప్రే చేస్తా చూస్తూ నిలబడ్డా వింట్రా వెళ్ళరా వెళ్ళరా నువ్వే డిసైడ్ చేసేస్తావు అంతేనా ఈసారన్న పెళ్లి చేసుకుంటావా లేదా మళ్ళీ నాటకమేనా రండి అమ్మా నువ్వేంటి చంపేస్తాను కదా సాంబు నేను తీసేస్తాను సాంబు కి మొగన్న చంపేస్తాను ఓకే చూడు